సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం వినబోతున్న కథ ఎలక్ట్రాన్ కలం పేరుతో ఎంతో ఉత్తమ తెలుగు కథా సాహిత్యాన్ని అందించినటువంటి డాక్టర్ పింగళి వెంకట రమణారావు గారి కథల సంపుటి ఏకరూపులు నుంచి పరిష్కృతం కథ విందాం. మరి కథ పేరు పరిష్కృతం, రచన డాక్టర్ పింగళి వెంకట రమణారావు గారు, కలం పేరు ఎలక్ట్రాన్. సమాజం ప్రజల అవసరాల నిమిత్తం కొన్ని వెసులుబాట్లని కలిగిస్తుంది, కొన్ని ధర్మ సూక్ష్మాలని చెబుతుంది. ఆ ధర్మ సూక్ష్మాలని అమలు చేస్తున్నప్పుడు మనకి తెలిసినా తెలియకపోయినా కొన్ని ధర్మాలను విస్మరించడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే సంస్కారం అనే దానికి నిర్వచనం లభిస్తుంది. స్త్రీ పురుష సంబంధాలకి ఆమోదముద్ర సమాజం నిర్ధారించిన వివాహము అనే వ్యవస్థ. కలిగిన సంతానానికి సాధికారత కలిగించేది వివాహం. సంతానం నిర్వహించవలసిన విధులను కూడా సమాజం నిర్దేశిస్తుంది. సంతానం కలగనప్పుడు సమాజం చెప్పే ధర్మసూక్ష్మం దత్తత. రాఘవరావు ఆస్తిపరుడు, ప్రభుత్వ కళాశాలలో ఉపన్యాసకుడిగా ఉద్యోగం. ఇరవై మూడో ఏటన వివాహమై ఐదేళ్లు దాటినా సంతానం కలగలేదు. రాఘవరావు భార్య శకుంతలకి అప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు నిండాయి. ఎకరాల భూమి ఉండి వారసులు లేకపోవడంతో రాఘవరావు తల్లిదండ్రులు వారితో పాటు వీరిద్దరూ బెంగపెట్టేసుకున్నారు. వైద్య పరీక్షల్లో సంతు కలగడానికి ఏ విధమైన అవకాశం లేదని నిర్ధారణ కావడంతో దత్తత తీసుకోవడం గురించి ఆలోచనల్లో పడ్డారు. అదే సమయంలో తల్లి తరపు బంధువులింటికి ఓ శుభకార్యానికని రాఘవరావు భార్యతోనూ తల్లిదండ్రులతోనూ కలిసి వెళ్ళాడు. తల్లికి పినతల్లి మనవడు ఆ బంధువు, పేరు సత్యనారాయణ. ఆ గ్రామం తపాలా ఆఫీస్కి ఆయనొక్కడే అన్ని పోస్టు సత్యంగారుగా ప్రసిద్ధుడు. ఆయనకి నలుగురు పిల్లలు. పెద్దవాడికి ఎనిమిది, రెండోవాడికి ఐదు, తర్వాత ఇద్దరు ఆడపిల్లలు. వయసులు మూడు, ఒకటి. నాలుగో తరగతి చదివే పెద్దాడికి ఉపనయనం. అంత చిన్న వయసులోనే ఒడిగెందుకు చేసేస్తున్నారని కొంతమంది యథాలాపంగా ప్రశ్నించారు. నిత్యగాయత్రి పారాయణ చేస్తాడని కాదు గాని సాంప్రదాయ రీత్యా ఉత్తర కర్మలు చేయడానికి అధికారం కల్పించాలి కదా. మాకే క్షణంలో ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. చాలా దూరంగా ఉందనుకున్న గీత ఒక్కోసారి మనకి తెలియకుండానే దగ్గరికి వచ్చేస్తుంది. అందుకే ఈ భయమును తొందరాను అన్న సత్యంగారి సమాధానం రాఘవరావులో ఆందోళన కలిగించింది. ఆయన అన్న మాటలు సంప్రదాయరీత్యా ఆలోచిస్తే వాస్తవమే. వారసత్వంలో ఉత్తర కర్మలు కూడా ఒక భాగమేనన్న భావం రాఘవరావులో బలపడింది. ఉపనయనం జరుగుతున్న సమయంలో రాఘవరావు దంపతుల దృష్టి సత్యంగారి రెండో కొడుకు చంటి మీద పడింది. తన వయసుకు తగ్గ చిన్న చిన్న పనులు ఒబ్బిడిగా చేస్తుండడం చూసి రాఘవరావు దంపతులు ముచ్చటపడిపోయారు.
మనసులోని ఆలోచన గాలిమాటగా తల్లి చెవిన పడ్డంతో ఆవిడ ఆ మాటని సత్యం తల్లికి తన ఉద్దేశంగా చెప్పింది. దిష్టి కొట్టడం కాదు గాని చంటిలాంటి మనవడు మా ఇంట్లో తిరుగాడాలని, నా ఒళ్ళు ఆడుకోవాలని ఉందే. నీ కొడుకుని కోడల్ని నువ్వు ఒప్పించు, నా కొడుకుని కోడల్ని నేను ఒప్పిస్తాను, ఏమంటావు? రాఘవరావు తల్లికి లౌక్యం తెలుసు, సత్యం తల్లికి లౌక్యం తెలుసు. పెంపుకిస్తే వచ్చే పుణ్యాన్ని లాభాలని కలబోసి చెప్పి సులువుగానే కొడుకుని కోడల్ని ఒప్పించింది. తక్షణ నిర్ణయం ఉపనయనం జరిగిన రెండో రోజే కార్యరూపం దాల్చింది. పది ఎకరాల భూమిని ధారాదత్తం చేసిన మాటను గుప్తంగా ఉంచి శాస్త్రోక్తంగానూ చట్టపరంగానూ రాఘవరావు దంపతులు చంటిని దత్తు తీసుకున్నారు. అప్పటికి ఐదేళ్ల వయసులో ఉన్న చంటి వాళ్ళ గ్రామ పంచాయతీ ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతి చదివేవాడు. పల్లె వదిలి రాఘవరావు దంపతుల వెంట పట్నం పోతున్నప్పుడు ఇద్దరు చెల్లెళ్లని ఒక్కసారి గట్టిగా హత్తుకుని గొడ్లమంట నీళ్లు కక్కుకుని తల్లిదండ్రుల వైపు చూడనైనా చూడకుండా పోయి కారులో కూర్చున్నాడు. తెలిసి తెలియని ఆ వయసులో తల్లిదండ్రులు తనని అమ్మకానికి పెట్టేశారని చంటి గ్రహించగలిగాడు. తన మంచి కోరే మంచి చదువుల కోసం ఆ పని చేస్తున్నట్లు నాయనమ్మ హితోపదేశం చేయడంతో చంటి మనసు రాజీ పడిపోయింది. రాఘవరావు దంపతులు చంటిని చాలా అభిమానంగా చూసుకోసాగారు. చంటి కూడా అనతి కాలంలోనే వాళ్ళని అమ్మ నాన్న అంటూ పిలవడంతో వాళ్ళ ఆనందానికి హద్దులు లేకపోయాయి. జేబు ఖర్చులకని రాఘవరావు రోజుకో రూపాయి ఇచ్చేవాడు. శకుంతల కూడా ఓ రూపాయి ఇచ్చేది. చంటి రోజుకో పావలా పెట్టి ఒక అరటిపండు గాని నువ్వు పప్పులు అద్దిన బెల్లం జీళ్లు గాని కొనుక్కు తినేవాడు. మిగిలిన సొమ్ముల్ని ఓ ఇత్తడి డబ్బాలో దాచుకునేవాడు. ఓ రోజున శకుంతల చంటి పుస్తకాల గూటిని సర్దుదామని తెరిచింది. ఇత్తడి డబ్బాలో దాదాపు వంద రూపాయల దాకా కనబడ్డాయి. ఆ రాత్రి చంటిని ఒళ్ళోకి తీసుకుని, హాయిగా ఏ చాక్లెట్లో కొనుక్కుని తినకుండా డబ్బులు దాచుకోవడం ఎందుకు నాన్నా అని బుజ్జగిస్తూ అడిగింది. చిన్న చెల్లాయి పుట్టినరోజుకి ఓ గౌను కొందామని దాస్తున్నానమ్మా. అయినా రోజూ ఓ పావలా పెట్టి ముసలవ్వ కొట్లో నువ్వు పప్పులద్దిన జీళ్లు కొనుక్కు తింటున్నా. నాకు చాక్లెట్ల కన్నా జీళ్లే ఇష్టం. మన ఇంటికి వచ్చే పాలేరు కొడుకు రామం కూడా నా క్లాసే. వాళ్ళ నాన్న వాడికి వారానికి అంతటికీ కలిపి ఓ పావలా ఇస్తాడట. రామానికి కూడా నేను జీళ్ళిస్తుంటాను. అల్లరి చేయడం, కుదురుగా ఉండడం, అయినదానికి కానిదానికి పేచీలు పెట్టడం, లేక బుద్ధిగా ఉండడం, ఇలాంటి లక్షణాలు పుట్టుకతోనే అబ్బే సహజ ప్రవృత్తికి నిదర్శనాలు. ఒకే ఇంట పుట్టి పెరిగిన ప్రవృత్తులు ఒకేలా ఉంటాయని ఖచ్చితంగా అనుకోవడానికి వీల్లేదు. చంటి సాధు స్వభావం చూసే పెంచుకోవాలని తామిద్దరికీ అభిప్రాయం కలగడం, అది వీలు కావడం తమ అదృష్టంగా భావించడం జరిగింది. చంటి చెప్పిన సమాధానం విని శకుంతల ఆశ్చర్యపోయింది. శకుంతలకి మనసులో ఓ చిన్న అపరాధ భావం తలెత్తినా దాన్ని వెంటనే అణిచివేసుకుంది. ఆ రాత్రి శకుంతల భర్తకి జరిగిన విషయం చెప్పింది.
ముసలవ్వ కొట్టు గురించి నాకు తెలుసు. పాపం ఆమె భర్త ఓ రైలు ప్రమాదంలో పోతే ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారాన్ని దళారులు మింగేశారు. ఏదో చిన్న దుకాణం పెట్టుకుని కాలం గడిపేస్తోంది. స్కూల్లో చేర్పించడానికి చంటిని తీసుకెళ్ళినప్పుడు ముసలవ్వ సంగతి యథాలాపంగా చెప్పానంతే. పాలేరు కొడుకు రామాన్ని కూడా ఆదరంగా చూస్తున్నాడు. చంటిది చాలా జాలిగుండె అని తెలుస్తోంది కదా. ఇది మనకి సంతోషకరమైన విషయం. ఇకపోతే మనం చంటిని బజారుకు తీసుకుపోయి చెల్లికి తను దాచుకున్న సొమ్ముతోనే తనకి నచ్చిన ఓ గౌను కొనిపిద్దాం. విలువైన దుస్తులు మనం కొనిచ్చినా చంటికి సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. కారులో వెళ్ళి బహుమతిని చంటి చేత ఇప్పించొద్దాం అన్నాడు రాఘవరావు. మనం చంటిని అక్కడికి తీసుకువెళ్తే మీరు చెప్పినట్టుగా బాగానే ఉంటుంది, కానీ చంటికి మనకి మధ్య బలపడుతున్న ప్రేమబంధం చేజారిపోతుందన్న భయం నాకు, పేకు తెంపుకుని పెంపకానికి ఇచ్చినందుకు బాధ ఆమెకు కలగడం సహజం. మేమిద్దరం భావోద్రేకాలకి గురైతే ఆ ప్రభావం చంటి మీద పడొచ్చు. అది నాకిష్టం లేదు. మీది మిక్కిలి చెల్లెళ్ళని చూసి తిరిగి రాను అంటే అది మరో చిక్కు సమస్యగా మారిపోతుంది. తను తెలుసో తెలియకో మన వెంట వచ్చాడు. కడుపులో ఏం బాధపడుతున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు. చిన్న పిల్లలకి మరుపు త్వరగానే వచ్చేస్తుందని మా నాయనమ్మ చెప్పేది. నా ఐదో ఏట మా నాన్న పోయాడు. ఆయన నన్ను ఎత్తుకుని ఎలా ఆడించేవాడో, ఏడ్చినప్పుడు ఎలా బుజ్జగించేవాడో నాకు గుర్తులేవు. మా అమ్మ చెబితేనే తెలిసేది. మనకి చంటికి కాస్త బాధాకరంగా ఉన్నా తీసుకెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది అంది శకుంతల. రాఘవరావు సత్యానికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. మీ శ్రీమతి ఆలోచన సవ్యమైందే, కాదనలేం. పెంపుకిచ్చి తప్పు చేశామంటూ మా ఆవిడ మధ్య మధ్యలో మౌనంగా బాధపడుతూనే ఉంది. ఎదుగు బొదుగు లేని జీవితం నాది. కనీసం ఒక కుర్రాడైనా శ్రీమంతుల ఇంట్లో పెరిగి వృద్ధిలోకి వస్తాడన్న స్వార్థానికి ఇద్దరం తలొగ్గిన మాట వాస్తవం. మీ అండలో చంటికి ఏ విధమైన లోటు ఉండదని భావించుకుంటూ మేము చేశాము అనుకుంటున్న తప్పిదాన్ని మేమే మన్నించుకుంటున్నాం. చంటిని ఇక్కడికి తీసుకొస్తే వాడి కళ్ళల్లోకి చూసే ధైర్యం కానీ, వాణ్ణి ఎత్తుకుని బుజ్జగించే నైతిక బలం కానీ మాకుండవు. ఆఖరి దాని పుట్టినరోజు దీపావళి నాడు, ఇంకా రెండు నెలలుంది. ఈలోపుగా ఏదో విధంగా చంటి దృష్టిని మళ్లించండి అన్నాడు సత్యం ప్రాధేయపడుతూ. సత్యం సమాధానం రాఘవరావుని కలిచివేసింది. అపరాధ భావంలో అందరిది సమాన పాత్రే అయినా ఆద్యులము తామే. రాఘవరావు పరిపరి విధాలా ఆలోచించాడు. తన తరంలో తోబుట్టిన వాళ్ళు లేకుండా ఏకాకి జీవితాలు గడపడం మంచిది కాదని సామాజిక శాస్త్రవేత్తలు చెప్పే మాటలు సత్యదూరాలు కావు. ముఖ్యంగా అన్నా చెల్లెళ్ల లేదా అక్కాతమ్ముళ్ల అనుబంధాలు చాలా ప్రభావవంతమైనవి. కష్ట సుఖాలలో పాలు పంచుకోవడానికి నా అన్నవారనే భావన, ఆత్మీయత కాదనలేని ఓ అవసరం.
అలాంటి ఆత్మీయ బంధాన్ని తాము చంటి విషయంలో తెంచేశారు. చంటి, వచ్చే ఆదివారం చెల్లయ్య వద్దకి పోదాం, సరేనా అన్నాడు రాఘవరావు. మా చెల్లయ్య పుట్టినరోజు ఇంకా చాలా రోజుల తర్వాత దీపావళి నాడు అన్నాడు చంటి. దీపావళికి నువ్వన్నట్టుగానే చాలా రోజులే ఉందనుకో, అయినా ఒక చోటికి ముగ్గురం వెళ్దాం, ఆటలకని అటు ఇటు పోక అన్నాడు రాఘవరావు. ఆ ఆదివారం ఉదయం రాఘవరావు దంపతులు చంటిని తీసుకుని జోగమ్మ శిశు శరణాలయానికి వెళ్లారు. చంటి, నీ చెల్లాయిలిద్దరికీ అక్కడ మీ అన్నయ్య ఉన్నాడు. పాపం ఈ పాపలకి అమ్మ నాన్నలు అన్నయ్యలు లేరు. వీరిలో ఏ చెల్లి కావాలో చెప్పు, మనం తీసుకుపోయి దీపావళి నాడు పుట్టినరోజు చేసి మన దగ్గర ఉంచేసుకుందాం, ఏమంటావు అంది శకుంతల. చంటి ఇద్దరు పాపల్ని చూపాడు. చేసిన తప్పుని సరిదిద్దుకున్న రాఘవరావు దంపతుల ఇంట్లో ఆ దీపావళి నాడు మూడు జ్యోతులు ప్రకాశించాయి. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథారచయిత ఎలక్ట్రాన్ కలం పేరుతో ఎంతో ఉత్తమ తెలుగు కథా సాహిత్యాన్ని అందించిన డాక్టర్ పింగళి వెంకటరమణారావు గారి కలం నుంచి జాలువారిన ఏకరూపులు అనే కథల సంపుటి నుండి పరిష్కృతం అనే కథ విన్నారు. ఎంత సున్నితమైనటువంటి అంశాన్ని అత్యద్భుతమైన కథగా మలచారో కదా రచయిత. నాకైతే ఈ కథ చాలా చాలా నచ్చింది. ఒక అతి సున్నిత కథాంశాన్ని తీసుకుని చదివించే కథా గమనంతో పాటు చక్కని పరిష్కారాన్ని కూడా చూపించగలగడమే నిజమైన కథా రచయిత యొక్క ఉత్తమ లక్షణం. ఆ లక్షణాన్ని అలవోకగా అందిపుచ్చుకున్న రచయిత డాక్టర్ పింగళి వెంకటరమణారావు గారు. ఇంత మంచి కథ అందించిన వారికి నా హృదయపూర్వక సాహితీ ప్రణామాలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.